కళ్యాణం చూతము రారండి, కళ్యాణ వైభోగమే అంటూ శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వసంత తిరుపక్ష వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. స్వయంభూ స్వరూపమై ఆవిర్భవించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై కోరి కొలిచిన భక్తుల కొంగు బంగారమై శ్రీ సీతారామచంద్ర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు సాంచాహ్నిక దీక్షగా వైఖానస కల్పోక్తంగా శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు మార్గదర్శకంలో అర్చకులు శ్రీనివాసాచార్యులు శిష్య బృందం యాజ్ఞిక ఆధ్వర్యంలో రాములోరి తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి R Samatha, పాలక మండలి అధ్యక్షులు తుళ్లూరి జీవన్ బాబు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పుణ్యాహవచనం, కంకణధారణ, రక్షాబంధనం, బ్రహ్మ కడిగిన పాదం, కన్యాదానం, మధుపర్కాలు, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు వంటి కళ్యాణ క్రతువులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మీ బృందం అమ్మవారికి సారి సమర్పించారు. వేడుకను వంశపారంపర్య ధర్మకర్త వనం వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, వనం వెంకటేశ్వరరావు, ఆలయ పునర్నిర్మాణదాత పరుచూరి ప్రసాదరావు, మాజీ అధ్యక్షులు వనం ఇందిరా నరహరి, గ్రామ ప్రముఖులు మల్లెల అజయ్ దంపతులు, పాలక మండలి సభ్యులు పర్యవేక్షించారు.
జై శ్రీరామ్.
రమారమణ గోవింద రాజా కరుణించవా మము కళ్యాణ రామ, కరుణించవా మము శ్రీ రాధా.
గ్రామ ప్రజలు వనం వంశస్థులు నమస్కరించి సమర్పించినటువంటి పట్టు మధుపర్కధ్వజము.
రోజారాణి నామ్న్యాః సా కుటుంబ శ్రీజా చౌదరి నామ్న్యాః సా కుటుంబానాం.
ఇన్స్పెక్టర్ గారు రేదల గోత్రోభవ.
రాంబాబు ధర్మపత్యాః సప్తానామ్యాః సాయి దొరబాబు ఇంద్రకరణాపదేశ సహ కుటుంబాన రేచల గోత్రోభవస్య
సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుమేధసే
కులపర్వత విరాజితే
భారత కిం పురుష హరేలాదాఖ్య నవఖండానాం మధ్యే భరతఖండే మహాగరోర్వహాకారమండరేఖాయా పూర్వదిగ్భాగే దేవినా బ్రహ్మణా ప్రథమే పక్షే ప్రథమే హరే తృతీయ ముహూర్తే
కోదండ మేరా దక్షిణ గతాదు ప్రథమ ప్రాణాయామకాలే వేదవరాహ బ్రాం మధ్యే చతుర్థ సహస్రాన్విత.
పురు పంచావర్ణ్యాఖ్య స్వకేదేషు శాలివాహనతకే.
శ్రీనివాసాచార్య గారిని ఎన్నుకున్నారు. ఏమని? మన అబ్బాయి కదా, మంచి సుగుణాల రాశి, బరువుగా ఉంటుందట. ఎందుకయ్యా అంటే మా అమ్మాయి ఒక అద్భుతమైనటువంటి ఇంటికి కోడలుగా వెళ్ళాలి, సకల భోగభాగ్యాలతో విరాజిల్లాలి, కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి నా ఇంటి ముందు ఒడ్లన్నీ పరచి గుమ్మిలో ఒడ్లు పోసి ఉంచి, అబ్బా ఎంత పెద్దవాడు. మరి ఇప్పుడు లోపల సోఫా సెట్టు, కలర్ టీవీ కాకుండా ఇదిగో స్వామివారు చూపిస్తున్నారు, నేను జనక మహారాజుని, నాకున్నటువంటి ఎక్కడైతే ఆస్తి ఎన్ని వేల ఎకరాలు ఉందో, అది ఎక్కడ దాకా విసిరేస్తే పోతుందో అక్కడ అన్ని ఎకరాలు కూడా మీకు దానంగా ఆచంద్ర తారార్కంగా నిధి నిక్షేప సహితంగా స్వీకరించమని చెప్పేది ఇస్తున్నారు చూడండి. మళ్ళీ హనుమంతరావు గారు ఇప్పటికే సగం ఇచ్చాడు, అది పక్కన పడితే అది కూడా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అటు ఏ వాకు ఇచ్చేవాడనెవరు? నేను జనకజ మహారాజును. పుచ్చుకునేవాడెవరు? ఎవరైనా రాజాధిరాజ. ముందు వారికి మధుపర్క పూజ జరుగుతుంది. నూతన వస్త్రాలు ఇచ్చారు. మనకంటే మామగారికి ముందే చెప్పుకోవాలి. మాకు
ఓం జాతస్త్వం పురుషారః దేవేర్పబద్ధాం చలంతేం తృప్తాం తరాం పద్మవర్ణ అర్థమేన
వేదో మమావహ
ఆత్మా యావహ జాతవేదో లక్ష్మీ మనవగామినీ
యస్యాం హిరణ్యం ప్రభూతం గావోద
పాదుహురాదాత్యమన్నః
పంచదశ దేవత
పద్మారథ సూర్యాభా
మహాలక్ష్మీ భవంతి కృత పుణ్యానా.
కాసేపు ఆగాలి. దేశం దేశం ఖాళీ దేశం. స్వామివారి రావాల్సిందిగా గారు స్వామివారికి 116 రూపాయలు. మాతృశ్రీ స్వామివారి పేరు చెప్పండి. స్వామివారికి 21 రూపాయలు. గొట్ట అప్పారావు గారు రూపాయి గారు 116. పరిటాల సైదులు గారు 216 రూపాయలు. చెన్ను నాగేశ్వరరావు గారు 16 రూపాయలు. ప్రొపరైటర్ గారు శ్రీ వారి యొక్క కళ్యాణ మహోత్సవ క్యాంపెయిన్ అందుచున్నది. మంగళసూత్రం బాలసూర్యుడి వలె వెలుగుతోందట. ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి. ఇందాక ప్రెస్ వారి కోసం 2 సార్లు చూపించాల్సి వచ్చింది, అది డూప్లికేటు కాబట్టి ఇప్పుడు దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే పాపం వారు ఇక్కడికి రారందరు వారందరికి కూడా చూపించాలని చూపించారు కాబట్టి నమస్కారం. సర్వమంగళే శివే సర్వార్థ
శరణ్యే పిత్రే హేతునా నక్షత్రం భువనత్రయం
మాంగళ్యధారణ ముహూర్త
శుభముహూర్తో
అందుచున్నది. మంగళసూత్రం బాలసూర్యుడి వలె వెలుగుతోందట. ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి. ఇందాక ప్రెస్ వారి కోసం 2 సార్లు చూపించాల్సి వచ్చింది, అది డూప్లికేటు కాబట్టి ఇప్పుడు దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే పాపం వారు ఇక్కడికి రారందరు వారందరికి కూడా చూపించాలని చూపించారు కాబట్టి నమస్కారం. సర్వమంగళే శివే సర్వార్థ
శరణ్యే పిత్రే హేతునా నక్షత్రం భువనత్రయం
మాంగళ్యధారణ ముహూర్త.
శుభముహూర్తో హస్తాత్ అస్తు ధనేర్థినాం వేద వేదాంత వేద్యాయ మేఘస్య.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో.